నమస్కారం, V7 city news కి స్వాగతం. రాష్ట్రంలో లిక్కర్ స్కామ్ జరిగిన మాట వాస్తవమేనని, ఎవరైనా శిక్ష తప్పక అనుభవించాల్సి వస్తుందని, మద్యం కేసులో శ్రీకాళహస్తి మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి అరెస్ట్ కాబోతున్నాడని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి అన్నారు. గత ప్రభుత్వంలో శ్రీకాళహస్తిలో ఉన్న ఒక షాపులో మద్యం మొత్తాన్ని కాజేశారని, తాను గెలిచిన వెంటనే ముఖ్యమంత్రికి ఫిర్యాదు చేయడం జరిగిందన్నారు. అలాగే జగనన్న కాలనీలో భూముల కొనుగోలుపై పెద్ద స్కామే జరిగిందని మరియు ఫ్రీ హోల్డ్ పేరుతో వందల ఎకరాల భూములను కాజేసి మాయం చేశారని, వీటన్నింటిపై మాజీ ఎమ్మెల్యే పాత్ర ఉందని, తప్పకుండా మాజీ ఎమ్మెల్యే జైలుకు పోవడం ఖాయమని అన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
ఎలుకలు తాగేసినాయి అని చెప్పి గాజు బాటల్లో ఉండి క్యాప్ ఉంటే పందుకొక్కలు తీసుకుని తాగుతాయా? ఆ పందుకొక్కు ఆ పందుకొక్కలు కాదు, ఈ పందుకొక్కు అని చెప్పి ఆ రోజు అనుమానం వ్యక్తం చేసి, ఆ రోజు ధర్నాలు చేసి, ఆ రోజు కష్టపడ్డాం. ఇవన్నీ కూడా ప్రూఫ్స్తో పాటు ఇవన్నీ కూడా డెఫినెట్ సీఎం గారికి ఇవ్వడం జరిగింది గెలిచిన తర్వాత. ఇప్పుడు నేను అందే చెప్తున్నా, law will takes his own course. ఈ రోజు కాకపోతే 6 నెలలు, 6 నెలలు కాకపోతే సంవత్సరం డెఫినెట్గా ఈ శిక్ష అనేది పడుతుంది. అట్నే ఇంత ముందర కూడా స్వామివారి దగ్గర వెండి కూడా తీసేసుకొని అమ్ముకున్నారు వాళ్ళ ఇంట్లో వాళ్ళు అతను అని చెప్పి హేమంత్ అనే అబ్బాయి బయట వచ్చి ఆ రోజు ధర్నా చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర వాంగ్మూలం తీసుకోవడం జరిగింది ఒక 2 నెలల క్రితం. వాళ్ళు ఎవరెవరు ట్రాన్సాక్షన్ చేశారు అవన్నీ కూడా బయట తీశారు. దాని మీద కూడా కఠిన శిక్షలు ఉంటాయి. మూడోది, ఏదైతే జగనన్న కాలనీలో అవకతవకలు జరిగినాయో దాంట్లో ఈ ఎక్స్ ఎమ్మెల్యే పాత్ర చాలా ఉంది, విజిలెన్స్ జరుగుతూ ఉంది. డెఫినెట్గా దాంట్లో కూడా ఇతను దొరికిపోవడం ఖాయం. నాలుగోది, ఏదైతే ఇతను ఫ్రీ హోల్డ్ ల్యాండ్స్ ఉన్నాయో ఫ్రీ హోల్డ్ ల్యాండ్స్లో కూడా ఇతను ముందే వస్తుందని చెప్పి తెలిసి అగ్రిమెంట్లు చేసుకోవడం, పేదవాళ్ళు బైపీస్ చేసుకోవడం, రాసుకోవడం ఇవన్నీ కూడా చేయడం జరిగింది. 22Aలో పెట్టడం, ఇవ్వకపోతే అమ్మ 22Aలో పెట్టించి మళ్ళీ తీయడం, ఇవన్నీ కూడా రిపోర్ట్స్ తీసాం. డెఫినెట్గా ఎవరైతే సో కాల్డ్ ఎక్స్ ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి ఉన్నాడో ఆయన కూడా ఈ మిగతా రెడ్డితో పాటు దగ్గరకు పోవడం ఖాయం. అదైతే నాకున్న పక్కా ఇన్ఫర్మేషన్. డెఫినెట్గా ఇతను కూడా వదిలిపెట్టే సమస్య లేదు. ఎవరైతే దొంగలు ఉన్నారో దొంగ శిక్ష పడడానికి టైం పడుతుంది. ఇతను కూడా ఆ లిస్ట్లో ఉన్నాడు, తప్పకుండా వచ్చే రోజుల్లో ఇతను కూడా శిక్ష పడుతుంది.